Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi.
Hello hi welcome back to Ismart Voice of Vijji. So ఎలా ఉన్నారండి అందరూ? సో మీరు అందరూ చాలా బాగుండాలని అండ్ హ్యాపీగా ఉండాలని అండ్ ఈ వీడియోతో అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే ఆ, నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా నా మొబైల్ పోయింది అనేసి. ఆ, సో లక్కీగా ఈసారి ఈ ట్రిప్లో ఏమైందంటే తనుష్ తన ట్యాప్ తీసుకొచ్చారనమాట. సో ఆ ట్యాప్తో షూట్ చేసాము. అండ్ నా మొబైల్ బీచ్లో పడిపోయింది అన్నా కదండి. సో మేము వెంటనే దాన్ని బీచ్లో క్యాచ్ చేసాం. ఎట్లా అలాగా జంప్ చేశారు, తనుష్ ఏమో జంప్ చేశారనమాట క్యాచ్ చేయడానికి. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాచ్ చేశాను. అండ్ అందరూ పరిగెత్తుకుంటూ వస్తుంటే నాకు అర్థం కాలేదు. ఆ, వెనక నుంచి ఇంకో పెద్దలు వస్తుంది, వాళ్ళందరూ తనుష్ని మ్, సే కా- పట్టుకోవడానికి వచ్చారనమాట. అండ్ నేను తనుష్కి ఎక్స్ప్లెయిన్ చేశాను తర్వాత, ఆ, నువ్వు ఎప్పుడు అలా బీచ్ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా పడిపోతే let it go, పోతే పోయింది, నేను కూడా ట్రై చేసా, పోతే పోయింది, ఆ, మన లైఫ్ అంటే ఆ, ప్రాణం ఇంపార్టెంట్ నాన్న, సో మనం రిస్క్ తీసుకోకూడదు, పైగా నువ్వు చిన్న పిల్లోడివి, అస్సలు రిస్క్ చేయకూడదు అని ఎక్స్ప్లెయిన్ చేశా తనకి. సో తనకు అర్థమైంది. సో తర్వాత మేము చెప్పాం కదా, మొబైల్ ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోయి ఆన్ అవ్వట్లేదు, కంటిన్యూస్గా ఛార్జింగ్ పెడుతున్నా సరే ఆన్ అవ్వట్లేదు. సో నాకు భయం వేసింది, ఇంకా మొబైల్ పాడైపోయిందేమో అనుకున్నా. లక్కీగా అయితే దాన్ని క్యాచ్ చేయగలిగాను. కానీ దాంట్లో మొత్తం అది శాండ్ ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంది కదా, ఇసుక వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోయిందేమో అని టెన్షన్ వేసింది. సో లక్కీగా తనుష్ ఏంటంటే ట్యాప్ తీసుకురావడం వల్ల మేము రిసార్ట్లో ఉన్నాం అన్నాం కదా, సో అక్కడి నుంచి మళ్ళీ అది కొంచెం లోపలికి ఉంది, ఆ, ఆ, ఊరు అవతలలాగా కాస్త. సో సిటీకి మళ్ళీ సిటీలో ఉన్న రిసార్ట్ ఫస్ట్ ఏ రిస ఏ హోటల్ అయితే స్టే చేసామో ఆ హోటల్కి వచ్చాము. ఎందుకంటే ఆ, ఈ శాంసంగ్ది సర్వీస్ సెంటర్ ఉందన్నమాట దానికి నియర్ బై హోటల్కి. సో నేనేం చేశానంటే ఆ హోటల్కి వచ్చి చెక్ ఇన్ చేసేసాను. చెక్ ఇన్ చేసేసి తనుష్కి కర్డ్ రైస్ ఆర్డర్ చేసేసి వాడిని రూమ్లో ఉండమన్నా. రూమ్లో ఉన్నాక నేను ఆ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఒక one one and half hour wait చేశాను. సో వాళ్ళు ఆ, దాన్ని చార్జ్ చేసి క్లీన్ చేసి ఆ, నీట్గా ఇచ్చారు. నా మొబైల్ అయితే దొరికింది అండ్ ఇప్పుడు బాగానే పనిచేస్తుంది. ఆ, కాకపోతే ఒక one and half day one one day కంప్లీట్గా అయితే వర్క్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఆ, మేము ఆ, ఆ, ఇక్కడైతే ఈ రిసార్ట్ నుంచి వెకేట్ చేసి మేము వెళ్తున్నాము, హోటల్కి వెళ్ళాలనుకున్నాము. సో అక్కడ క్యాబ్ డ్రైవర్, మేడం ఇక్కడ బ్యాక్ వాటర్ ఉంది మీరు వెళ్ళారా అని అడిగాడు. సో నేను చెప్పాను లేదమ్మా వెళ్ళలేదు చూడలేదు అంటే, madam that was an amazing experience, అసలు ఇక్కడ ఎవరు వచ్చినా సరే ద- తిరువనంతపురం వస్తే ఒకటి పద్మనాభ స్వామి టెంపుల్, ఈ బ్యాక్ వాటర్స్ అండ్ ఇంకోటి ఏంటంటే కన్యాకుమారి, ఇవి మూడు మ్యాండేటరీ అనమాట, బై డిఫాల్ట్ ఉంటాయి. సో వెళ్ళండి, ఇది ఒక వన్ టూ అవర్స్ ఉంటుంది మీకు, సో మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది అని అన్నారు. కానీ నేను భయపడ్డ ఏంటంటే ఎండగా ఉంది, సో అనవసరంగా వడదెబ్బ ఏమైనా తగులుతుందా అని. ఎందుకంటే తనుష్ చిన్న ఎండకే వాడు తట్టుకోలేకపోతున్నారు. ఆ, వాడు కాస్త ఎండ పడ తగలంగానే వాడు విలవిల్లాడిపోతున్నారు అనమాట. సో లేదు మేడం, మీరు లోపలికి వెళ్ళాక అసలు మీకు ఆ ఎండ అనేది ఏముండదు. వన్స్ మీరు వాటర్లో బోట్లో ఆ వాటర్లో వెళ్తూ ఉంటే మీకు చల్లగాలి వస్తుందని చెప్పాడు ఆయన అన్నట్టే. సో బోట్ రైడ్ తీసుకున్నాం. మీరు ఫస్ట్ చూపించిన క్లిప్ ఏంటంటే ఆ బోట్ రైడ్లో ఏమేమి మీకు చూపిస్తారు, ఎంత ప్రైస్, ఎన్ని అవర్స్ అని ఉంటుందండి. అండ్ మీరు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మ్యాండేటరీగా మీరు కంపల్సరీగా బార్గెయిన్ చెయ్యొచ్చండి. అంటే if you అంటే మీకు మనీతో ఏం ప్రాబ్లం లేదు, you want to give, వాళ్ళు ఎంత చెప్తాను ఇచ్చేయాలనుకుంటే ఇచ్చేయచ్చు. బట్ నాకు టూ అవర్స్కి three thousand five hundred four thousand చెప్పారు. బట్ నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బార్గెయిన్ చేసే వన్ అండ్ హాఫ్ అవర్ చాలు నాకు అని. బట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఫైనలీ మేము మీకు కంప్లీట్ ప్యాకేజ్ ఇస్తాము, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తాము అని చెప్పారనమాట. సో బార్గెయిన్ is compulsory అండి. పెద్దగా అంటే ఒక వన్ అవర్లోనే అయిపోయింది మా ట్రిప్. ఇంకొంచెం వాళ్ళు ఏంటంటే దాన్ని వన్ అండ్ హాఫ్ అవర్ చేయాలని ఇంకాస్త తిప్పి తీసుకొస్తారు. బట్ నేను చెప్పా we are in hurry, we are in rush, మాకు వెళ్ళిపోవాలి, నాకు వేరే అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పంగానే కాస్త ఫాస్ట్గా తీసుకొచ్చారు.
పాయిజనస్ అయ్యో ఇగో ఈ పాయిజనస్ అంటే ఇవన్నీ Mangoes.
Poisonous. Poisonous.
Animals will eat.
First మాకు ఇది బోట్ది స్టార్ట్ అవ్వంగానే మమ్మల్ని మ్యాంగో ఏమంటారు మ్యాంగో ఫామ్ ఉందన్నమాట లోపల, మ్యాంగో ట్రీస్. సో ఆ ప్లేస్కి తీసుకెళ్ళారనమాట. దాన్ని మ్యాంగో ల్యాండ్ ఏదో అన్నారండి, I forgot the name. So దానికి తీసుకెళ్ళారు. అక్కడ చెట్టు నిండా అసలు గుత్తులు గుత్తులు మామిడికాయలు ఉన్నాయి, కాస్త డిఫరెంట్ షేప్లో ఉన్నాయి. సో నేను అన్నా ఒక్క కొంచెం స్లోగా వెళ్ళరా నేను క్యాచ్ చేస్తా అంటే, no no madam don't touch don't touch it's a poisonous అని అన్నాడు అనమాట. వాళ్ళకి కాస్త ఇంగ్లీష్ వచ్చి అక్కడ వాళ్ళకి, అదేంటి పాయిజనస్, మ్యాంగో పాయిజనస్ ఏంటంటే ఇవి అడవిలో పెరిగేవి మ్యాంగోస్, ఇవి పాయిజనస్, ఈవెన్ యానిమల్స్ కూడా వీటిని టచ్ చేయవు తినవు అని చెప్పాడు. ఫర్ the first time నేనైతే షాక్ అయ్యానమాట పాయిజనస్ మ్యాంగోస్ ఉంటాయని విని. సో మీలో ఎవరన్నా ఎప్పుడన్నా విన్నారా? వింటే నాకు కమెంట్ చేయండి కింద. నేనైతే ఎప్పుడు వినలేదే, ఫస్ట్ టైం. అండ్ అలా ముందుకు వెళ్ళంగానే వాటర్లోనే రెస్టారెంట్స్ ఉన్నాయండి. సో మీరు లంచ్ కూడా చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే ఇదిగోండి, సో వెజ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, నాన్ వెజ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ బోట్లో కొంచెం ముందుకు వెళ్ళాక బీచ్ వస్తుంది. That was amazing అండి. ఇదిగోండి ఇదే బీచ్, అసలు అద్దరిపోయిందండి. కాకపోతే ఈ ఎండ వల్ల పిచ్చెక్కేసింది, కానీ లేకపోతే ఈవినింగ్ అలా అయితే అసలు ఆఫ్టర్ ఫోర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫైవ్ థర్టీ వరకే ఇక్కడ అలో ఉంటుందంటే తర్వాత ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ నార్త్ ఇండియన్స్ అందరూ హోలీ ఆడుతున్నారు, ఆ రోజు హోలీ అనమాట. సో నేను తనుష్ హోలీ బాగా మిస్ అయ్యాము. And I was like not in a mood to celebrate Holi. ఎందుకో చెప్తున్నా కదండి, సమ్హౌ చాలా చాలా లోగా ఉన్నాను, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నాను అండ్ స్ట్రెస్ ఎక్కువైపోయింది. సో అండ్ తనుష్కి కూడా చెప్పే కదా, నోస్ అడినాయిడ్స్ ఫామ్ అయ్యి బ్లాక్ బ్లాక్ అయింది nose. Now he's all right, but కానీ ఎందుకు హోలీ ఆడి మళ్ళీ ఆ ప్రాబ్లం ఎందుకు రివర్ట్ చేసుకోవడం అనేసి వాడిని కూడా ఆడనీయలేదు. సో అలా కాస్త బీచ్ చూసుకొని ఇంకొన్ని మొత్తం ఒక ఫైవ్ టు సిక్స్ పాయింట్స్ ఉంటాయండి. సో రెస్టారెంట్తో ఇంక్లూడింగ్ కలిపే మీరు లంచ్ కానీ స్నాక్స్ కానీ రిలాక్స్ అవ్వడం కానీ చేయొచ్చు. ఇది ఒక చర్చ్ ఉంటుంది. ఆ- ఆ ఏదైతే ఇది రివర్ అన్నారనమాట, ఈ రివర్ మధ్యలోనే ఉంది. సో తర్వాత కానీ అమేజింగ్ ఉందండి, చాలా బాగుంది. ఆ, మనకి కొన్ని సీన్స్ హాలీవుడ్ మూవీస్లో ఉంటాయి చూసారా, ఇంగ్లీష్ మూవీస్లో సేమ్ అలాగే అనిపించిందండి. చాలా బాగుంది అసలు. కొన్ని చోట్ల సేమ్ ఆ వే అదంతా చూడండి, చెట్లు కలిసిపోయి సూపర్గా ఉందన్నమాట. ఏదో అమెజాన్ అడవుల్లో ఉన్నట్టుగా ఆ కొన్ని పర్టికులర్ ఏరియాస్ అలా అనిపిస్తాయి అన్నమాట. అండ్ నేను తనుష్ ఫుల్ టు ఎంజాయ్ చేశాను. తర్వాత ఇంకా పిచ్చెక్కేసింది. అండ్ వాళ్ళు ఏంటంటే మేము మాకు one and half hour package అన్నారు కదా, ఇవన్నీ చూపించాక ఇంకా మెల్లిగా టైం పాస్ చేస్తున్నారు అనమాట. సో మొత్తానికి అయితే తను ట్యాప్ తేవడం వల్ల సో ఇవన్నీ రికార్డ్ అయ్యాయి. వాడు అదే చెప్తాడు, చూసావా అమ్మ నేను ట్యాప్ తేవడం వల్ల నీకు ఎంత బెనిఫిట్ అయిందో అనేసి. అండ్ మా వారితో కూడా కాల్ వెళ్ళదు కానీ బట్ ఏ హోటల్కి వెళ్ళంగానే మేము హోటల్లో నెట్ తోటి ఆ, మేము వాట్సాప్ కాల్స్ వీడియో కాల్స్ చేసుకొని మాట్లాడుకునే వాళ్ళం అనమాట ఈ ట్యాబ్ వల్ల. సో ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా please do like, share and subscribe చేయండి ఛానల్ని. సో that ఇంత కష్టపడి ఆ, మేము వెళ్ళిన ప్రతి చోటని ఎక్స్ప్లోర్ చేసి వీడియో తీసి it will be memory for us, but at the same time మీ దాకా చూపిస్తున్నందుకు ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.